హలో ఫ్రెండ్స్, కలిదిండి మండలంలో శ్రీ పాతాళ భోగేశ్వర స్వామి ఆలయానికి వచ్చాను.
కలిదిండి పాతాళ భోగేశ్వర స్వామి పాతాళ భోగేశ్వర స్వామి పండగ సందర్భం.
పాతాళ భోగేశ్వర అంటే దక్షిణ కాశీగా పిలువబడే ఒక ఒకసారి ఆ పదహారు పండుగ గురించి, విశిష్టత గురించి ఆచార్యులు గారు ఒకసారి మాట్లాడతారు.
దక్షిణ కాశీ, కాశీ తర్వాత కాశీ.
సార్ చెప్పండి సార్.
పాతాళ భోగేశ్వర స్వామి లంకలో వెలిసినారు. కళ్యాణం శివరాత్రి భోగంగా కళ్యాణం బ్రహ్మాండంగా జరిగింది. కోనేటిలో హరిహర అంటే బుడగలు పైకి వస్తాయి. ధ్వజస్తంభం దగ్గర పాతాళ భోగేశ్వర పాదాలు ఉన్నాయి. పదహారు రోజుల పండుగ, పెళ్ళి అయిన తర్వాత పదహారు రోజుల పండుగ ఈ రోజున జరుగుతుంది. కుంభాభిషేకము, రుద్రాభిషేకము, ఆ కుంభాభిషేకాన్ని చేసి అన్న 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 అన్నదానం చేసి పండుగ పండుగ చేసుకుంటారు. ఇది జరిగింది.
అదే అండి,
కోడి కూత రోకల పోటు వినపడకూడదని ఊరుకు మూడు మైళ్ళ దూరంలో వెళ్ళి ప్రశాంతంగా ఉండటం కోసమై ఆయన ఇక్కడ వెలిశారు.
కోడి కూత రోకల పొడి వెళ్ళిపోయిన
కోడి కూత రోకల పోటు వినపడకూడదని ఇక్కడ ప్రశాంతంగా ఉండడం కోసమని ఇక్కడ వెలిశారు.
ఇక్కడ ప్ర ఇంకో ప్ర ప్రతిష్ట ఇంకో విశిష్టత ఏంటంటే చెరువులో అరహర అంటే బుడబుడ అని వచ్చే కోడి ఇప్పుడు గిరండి.
కోనేటిలో అరహర అంటే బుడగలు వస్తాయి. ఇప్పుడు కొద్ది లైట్గా వస్తున్నాయి, ఇద్దరు రోగం బాగా వచ్చాయి, కొద్ది లైట్గా వస్తుంది. శివరాత్రి వైభవంగా జరుగుతుంది. తెప్పోత్సవం అవన్నీ జరుగుతాయి. అన్న ఏ కులానికి ఆ కులం అన్న అన్నదానాలు, అన్న అన్న సంతర్పణలు అవన్నీ జరుగుతాయి.
సరే సరే అండి,
మూడు లక్షల పై నాలుగు లక్షల దాకా జనం ఉంటారు శివరాత్రికి, ఖాళీ ఉండదు.
సరే సరే. అమ్మవారు.
సర్వ సంపదస్సంతు సర్వశోభనమస్తు మహాదేవ ప్రియతాం ప్రియతాం భగవాన్ మహాదేవః. నాగరాజు శ్రేష్టం రక్తాయ మకరాసనం అస్మిన్ కుంభ వరుణమావాహయామి మకర వాహనాయ విద్మహే పాశహస్తధరాయ ధీమహి తన్నో వరుణ ప్రచోదయాత్. శ్రీ మహావరుణమూర్తే నమః. జపాంతర పూజ్యః తేన దేవా పవిత్రేణ ఆత్మాను దేవా పవిత్రేణ ఆత్మానుగుణేశ్వరః యస్మై రుద్రాయ నమో అస్తు. అస్మాత్ కుంభాత్ వరుణం యథాస్థానం ప్రతిష్టాపయామి. ప్రాచ్యాం దిశి వజ్రమాచేంతాం దక్షిణాయాం దిశి మాతా పితరో మాచేంతాం ప్రతీచ్యాం దిశి పశవో మాచేంతాం ఉదీచ్యాం మాచేంతాం అదోదరాధర నాగేభ్యో మాచేంతాం అపవిత్ర పవిత్రో వా సర్వావస్థాంగతోపి వా యస్మరే సామభీషాణం సుబాహ్యాభ్యంతర శుచిః. ఓం భూర్భువస్వః సర్వారిష్ట శాంతిరస్తు. శైవశుచి మహాపుణ్యః వా స్వస్తి విశ్వదానః అమివః వాస్తో అస్తి విశ్వారూపాణ్య మిషన్ సదాశుషేవ ఏ జనాః. శుభగం శుభం శుభగం శుభం శుభగం శుభం.
సకల భువన సంరక్షణ విచక్షణ సృష్టి స్థితి సంహార జనానుగ్రహకారకస్య స్థల బాణ దివ్యలింగ మంత్ర తత్పురుషేణాభిముఖ్య తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్.
రోజుల పండగ అని కలిండి మహాశివరాత్రి సందర్భంగా ఆయన కళ్యాణం రోజున మొదలుకొని పదహారు రోజుల పండగ. అంటే ఆయన ఒక మ్యారేజ్ అయిన తర్వాత పదహారు రోజులు మేము పండగ కార్యక్రమం చెంగనపల్లి శ్రీనివాసరావు గారు మేము కలిసి, నా పేరు చుట్టూ నాగేశ్వరరావు, భవానీ లారీ ఆఫీసు, మేము కలిసి స్టార్ట్ చేసాం. అదే అప్పటి నుంచి ఇప్పటికి కార్యక్రమం చేస్తా మేము నేను ముప్పై సంవత్సరాలు ప్రోగ్రాలు ఆడిచ్చాను. ఆ తర్వాత బియ్యం కొనాలి ఇచ్చాను నాలుగు సంవత్సరాలు. అక్కడి నాలుగు సంవత్సరాలు వరుసనే భోజన కార్యక్రమాలు నేను అఖండ భోజనాల కార్యక్రమాలు ఆరు వేలు ఐదు వేలు స్టార్ట్ చేసినప్పుడు మూడు వేలున్నర అలా భోజనం పెడతానే ఉన్నాం. ఇది పెరుగుతూనే ఉంది. ఆ మహానుభావుడు పాతాళ భోగేశ్వర స్వామి కల్లిండి పాతాళ భోగేశ్వర అంటే రాజరాజ చోళుడు కట్టించిన గుడి సందర్భంగా అది మహా ఉత్సవం అయ్యి మహాప్రమం అయ్యి పెరుగుతూనే ఉంది. ఆ రోజు ఈ రోజు కోనేరు అని ఉంది. ఆ కోనేరులో పంచి బుడకలు ఉంటాయి. ఆ బుడకలు ఐదు ఉంటాయి. ఐదు కూడా ఎప్పుడు కొన్ని వేల తరాల నుంచి బుడకలు వస్తూనే ఉన్నాయి. ఈ రోజుకి లేదు. అది లింగానికి కర్రని కర్రను గీసుకుంటా నాగల కర్రు. ఆ నాగల కర్రు మే నెలలో కూడా జన్నం రాస్తే ఒక అంగుళం సుమారు చెమ్మ చెమ్మ అది అలాగే ఉంటుంది. మే నెలలో రోహిణి కార్తీలో కూడా చెమ్మ ఉంటుంది. అదే ఆయన గొప్ప ఇది. అదే కాకుండా ఆయనకి కోడి కోత కోడి కోత వినపడకూడదు, రోకల పోటు వినపడకూడదు. అలాగే సందర్భంగా రెండు ఇళ్ళు కట్టారు. ఆ రెండు ఇళ్ళు కూడా దెబ్బతిన్నారు. ఆ రెండు ఇళ్ళు కూడా దెబ్బతిని వెళ్ళిపోయారు. అది ఆయన మహానుభావుడు ఊరికి చివరి నుంచి నిలబడ్డాడు. ఆయన్ని దర్శించుకుంటానికి ఒక రెండు లక్షలు మూడు లక్షలు సుమారు తీర్థానికి వస్తూనే ఉంటారు రాష్ట్రం మొత్తం నలుమూలల నుంచి. అది ఆయన మహాను ఆయన ఉత్సవం అయ్యి మహాప్రాణం అయ్యి పెరుగుతూనే ఉన్నాడు ఈ రోజుకి. మమ్మల్ని దోసుకు మమ్మల్ని శుభ్రంగా చల్లగా చూస్తున్నాడు ఆయన.
అదండి. హలో ఫ్రెండ్స్, దక్షిణ కాశీగా పిలువబడే పా పాతాళ భోగేశ్వర స్వామి.
దక్షిణ కాశీగా సెలవు పిలువబడే మహాశివరాత్రి సందర్భంగా పాతాళ భోగేశ్వర స్వామి ఉత్సవాలు జరుగుతూ ఉంటాయి. ప్రభలు కానీ ఏ ప్రభ ప్రభలు కానీ డ్రామాలు కానీ ప్రోగ్రాలు కానీ అన్నీ జరుగుతూనే ఉంటాయి. ఎన్ని ప్రభలు అంటే సుమారు ఓ పది సుమారు పది వస్తూనే ఉంటాయి. నాటకాలు జరుగుతూ ఉంటాయి.
మ్యూజిక్ నైట్లు జరుగుతూ ఉంటాయి. పెద్ద పెద్ద కార్యక్రమాలు, పెద్ద పెద్ద నాయకులు అందరూ వస్తూనే ఉంటా ఉంటారు.